నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా పోలీసులు అడ్వకేట్లని వాళ్ళ పోలీస్ స్టేషన్కి కానీ ఇన్వెస్టిగేషన్ ప్లేసులకు కానీ పిలవడానికి వీల్లేదు, తమ clientల తరఫున కేసులు ఫైట్ చేస్తూ ఉంటే, ఇట్లా పెండింగ్లో ఉంటే అని గౌరవ సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా స్పష్టం చేసింది. పోలీసులు కానీ ఇతర దర్యాప్తు సంస్థలు కానీ clientల కేసుల విషయంలో వారి న్యాయవాదులను నేరుగా పిలిచి మాట్లాడకూడదని, ప్రశ్నించకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. న్యాయవాదులకు అలా సమన్లు పంపడం వారి వృత్తిపరమైన స్వేచ్ఛను ఉల్లంఘించడం కింద వస్తుందని, యావత్ న్యాయ వ్యవస్థ స్వాతంత్రానికి ముప్పు తెస్తుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. గుజరాత్లో ఒక రుణ వివాదంలో నిందితుడి తరఫున వాదించిన న్యాయవాదికి పోలీసులు సమన్లు జారీ చేయడాన్ని పురస్కరించుకుని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా స్పందించింది. ఎవరైనా అడ్వకేట్లు తమ వృత్తిపరంగా తమ clientలను కేసులను తీసుకుని పనిచేస్తూ ఉంటే అటువంటి పరిస్థితుల్లో ఆ అడ్వకేట్లను పిలవడం వాళ్ళ వృత్తిలో ఇంటర్ఫీరెన్స్ అయినట్టేనని, అట్లా పిలవడం తప్పని గౌరవ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది.